అసత్య ఆరోపణపై వైఎస్సార్ కాంగ్రెస్ మహిళల ఆగ్రహం. బొల్ల బ్రహ్మనాయుడు మద్దతుగా పాలాభిషేకం. 2 రోజుల క్రితం వినుకొండ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం వ్యాపారాన్ని అరికట్టాలని ఎక్సైజ్ అధికారులకు వినతి పత్రం అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కల్తీ మద్యం తాగి చిన్న పేద ప్రజలు ఆసుపత్రి పాలవుతున్నారని, వారిని కుటుంబ సభ్యులు రోడ్డున పడుతున్నారని, ఆడవారు తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగ నాయకులు, కార్యకర్తలు మరియు పట్టణ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి! జై జగన్, జై జగన్.
ఏంటమ్మా, అందరు వేయండి తలా ఒకటి.
నశించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్. ఖండించాలి, ఖండించాలి. జై జగన్. వర్ధిల్లాలి.
నిన్న జరిగినటువంటి కార్యక్రమం ఏమైతే ఉందో, కల్తీ మద్యం తాగి మహిళలు ఇబ్బంది పడుతున్నారు, మగవాళ్ళు తాగి ఆరోగ్యం చెడగొట్టుకుంటున్నారు అని బ్రహ్మనాయుడు గారి దగ్గరకు వచ్చి ఆడవాళ్ళు మొరపెట్టుకొని బాధపడుతుంటే దాని గురించి ఖండించి ఆడవాళ్ళ కోసం అయ్యి అలా చెప్పారు. కానీ బ్రహ్మనాయుడు గారు వాస్తవానికి ఆడవాళ్ళని కించపరిచే అలాంటి సంస్కృతి బ్రహ్మనాయుడు గారిది కాదు. ఎందుకంటే ఏమండి మేయర్ గారు, నిన్నటిదాకా కూడా మీరు కూడా చూశారు బ్రహ్మనాయుడు గారి మనస్తత్వం, ఆయన ఎలా బిహేవియర్ ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు. ఆయన నిన్న ఆయన 2019లో ఆయన వచ్చేంత వరకు కూడా ఆడవాళ్ళు నీళ్ళకి ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు, మీకు తెలుసు, వినుకొండ ప్రజలు మొత్తానికి తెలుసు. కానీ ఆయన ఆడవాళ్ళ కోసమే కదా, పాపం ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారనే కదా మంచినీళ్ళు చెరువులు అంతా బాగు చేయించి ఇవాళ 2019లో బ్రహ్మనాయుడు గారు వచ్చేంత వరకు కూడా నీళ్ళకి అంత ఇబ్బంది పడ్డారు. అంత కరోనాలో కూడా జనము ఇంట్లో ట్యాప్ తిప్పుకుంటూ ఇంట్లోకి నీళ్ళు వచ్చేటట్టు అంత చక్కగా బ్రహ్మనాయుడు గారు చేయించారు. అట్లాంటి వాళ్ళ మీద ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం అది సబబు కాదండి. ఏదన్నా ఉంటే మామూలుగా మాట్లాడుకోవాలి కానీ ఆడవాళ్ళని ఆడవాళ్ళని కించపరుచుకోవటం అసలు అది సంస్కారం కాదు. పసుపు కుంకుమ పెట్టి చీర పెట్టిన ఆడపడుచులకు చీర పెట్టిన వాళ్ళు ఏ ఎమ్మెల్యే అయినా ఉన్నారండి? మీరు ఎవరైనా చూసారా? ఎవరన్నా ఉన్నారా?
ఆయన ఆడపిల్లలకి ఎంత గౌరవం ఇచ్చి అన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఆయన పసుపు కుంకుమ కింద నియోజకవర్గం మొత్తానికి చీరలు పంపిణీ చేశారు. సొంత ఖర్చు పెట్టుకొని నియోజకవర్గం మొత్తానికి పంచి పెట్టారు. ఒక అన్నలాగా తోబుట్టువులు, మనందరినీ తోబుట్టువులాగా చూసుకునేగా ఒక అన్నలాగా మన సొంత తోబుట్టువులు కూడా ఒక్కోసారి మనకి మాటలు మనస్పర్ధలు వచ్చి మాట్లాడుకొని మాట్లాడుకోకుండా ఉంటాము. అట్లాంటిది ఆయన కులం చూడకుండా, పార్టీ చూడకుండా, మతం చూడకుండా, వీళ్ళు వాళ్ళు అని చూడకుండా ఈ నియోజకవర్గం మొత్తానికి కూడా ఆయన సొంత ఖర్చుతోటి, అదేమన్నా పార్టీ నుంచి వచ్చిన ఫండ్ అండి? లేదు, ఆయన సొంత స్వయంగా ఆయన సొంత ఖర్చుతోటి అట్లా పెట్టుకొని పంచారు. అట్లా ఆడపిల్లల్ని ఆడపడుచుల్ని అంత ఆప్యాయంగా చూసుకునే ఆయన్ని మీరు ఎట్లా అనటం, ఎవరు ఎలాంటి వాళ్ళు అయింది తెలుసు. అట్లాంటి వాళ్ళని ఇట్లా అనటం చాలా తప్పండి. అట్లా అనకూడదు. అనని మాట అన్నారనేది అనకూడదు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. జై.